హలో అండి, welcome back to my channel Sanju views. ఈరోజు కనుమ కదండి. ముందుగా అయితే అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు అండి. సో మార్నింగ్ మార్నింగే మా ఆయన గారు కనుమ కదా మరి కక్కలు తెచ్చుకోవాలి కదా, పొద్దు పొద్దున్నే మస్తాన్ కొట్టుకెళ్ళి 1 కేజీ మటను అలాగే 1 కేజీ చికెన్ కూడా తీసుకొచ్చారు. అవి తీసుకొని మా అత్తగారింటికి వచ్చేసాము. వచ్చేటప్పటికి మా అత్తగారు రోట్లో రుబ్బేసి గారెలు అయితే వేసేస్తున్నారు. చూసారు కదా, భలే వస్తున్నాయి. పొయ్యి మీద వండుకుంటే అసలు ఆ టేస్టే వేరబ్బా. సో నేను వెళ్ళి గబగబా కబుర్లు చెప్తే కాదు కదండి అత్తగారింటికి వచ్చాక. సో గబగబా వెళ్ళి మటన్ కర్రీ అయితే వండేసాను. వండేసేసి ఇదిగోండి మార్నింగ్ టిఫిన్కి అయితే ఇలా కానిచ్చేసాము, గారెలు మటన్ కర్రీ అనమాట. చికెన్ ఎప్పుడు వండుకుంటాం కదా, అందుకే మటన్ కర్రీ వండాము. సో ఇవి అయిపోయాక మరి ఈ గారెలు మటన్ కర్రీ అరగాలి కదా, మరి అరిగేదాకా మధ్యాహ్నం కోసం బిర్యానీ కోసం అయితే ప్రిపరేషన్స్ అండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, పలావ్ మసాలా, అలాగే కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకుని చికెను మటను కలిపి మిక్సింగ్ బిర్యానీ అనమాట. చాలా బాగుంటుంది టేస్టు. ఇంకా ఫిష్ కూడా ఉంటే బాగుంటుంది కానీ ఇంకా అది వేయలేదు, ఈ రెండింటితోనే వేస్తున్నాను అనమాట. అందులోనూ మా అబ్బాయి ఈరోజు వెళ్ళిపోతాడు హాస్టల్కి, హాలిడేస్ అయితే అయిపోయినాయండి. అందుకని ఇంకా వాడి కోసం అయితే ఈవినింగ్ కూడా పట్టుకెళ్తాడని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఈ రెండు బాగున్నాయా?
ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇదిగోండి ఎసరు కూడా కెళ్ళిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకొని బాస్మతి రైస్తో అయితే చేస్తున్నాను. ఎసరు కెళ్ళిపోయాక బాస్మతి రైస్ వేసేసుకున్నాను. అలాగే కొంచెం చికెన్ ఫ్రై కూడా చేశానండి. ఈవినింగ్ బాగుంటుంది కదా ఫ్రై. సో చికెన్ ఫ్రై కూడా చేస్తాను. ఇది మా అబ్బాయికి 12 కల్లా పెట్టేయాలండి, ఎందుకంటే 1కి బస్సు ఉందన్నమాట. సో దాన్ని క్యాచ్ చేయాలంటే నేను తొందరగా ప్రిపేర్ చేసేయాలి కదా. గబగబా అయితే బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా చికెన్ కూడా ఫ్రై చేసేస్తున్నాను పక్కన. ఫ్రై చేసేసి మా అబ్బాయికి అయితే ఇంకా పెట్టేసి వాడికి అన్నీ ప్యాక్ చేయాలి కదా, పిండి వంటలు అవన్నీ కూడాను. మొన్న చేసిన పిండి వంటలన్నీ మా అబ్బాయికి ప్యాక్ చేసేసానండి. మా అమ్మాయి ఏమో సండే వెళ్తుంది. సో మా అమ్మాయి కోసము మళ్ళీ అప్పుడు వెళ్ళి మళ్ళీ కొంచెం వేయాలన్నమాట. వేసి తన కోసం అప్పుడు ప్యాక్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు చేసినవన్నీ మా అబ్బాయికి ప్యాక్ చేసేసాను. ఇదిగోండి చికెన్ కూడా ఫ్రై చేసేసాను. చికెన్ కూడా ఫ్రై అయిపోయింది. ఈలోపు మార్నింగ్ తిన్న గారెలు అలాగే మటన్ కర్రీ కూడా అరిగిపోయిందనమాట. సో మధ్యాహ్నం లంచ్కి అయితే రెడీగా ఉన్నాము, అన్నీ కూడా రెడీ అయిపోయింది. ముందుగా అయితే మా అబ్బాయికి మా అమ్మాయికి పెట్టేసేసాక తర్వాత మేము తింటామండి. వాడిని బస్ ఎక్కించాక వచ్చి అప్పుడు మేము తింటామన్నమాట. సో కనుమ రోజు అయితే ఇలా జరిగింది. ఇదిగోండి వాళ్ళిద్దరికైతే ప్లేట్లో పెట్టేశాను. సో అవి తినేసి కొంచెం బాక్స్ కూడా పెట్టేశాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటా. మా కనుమ రోజు స్పెషల్స్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.